హాయ్, నమస్తే, welcome to Pvj Garden. చూడండి, ఈరోజు నేను ఊరు వెళ్ళానండి. ఊరు వెళ్ళాక వారం రోజులు అయిపోయింది. మా చిన్న బాబుకి సరిగా నీళ్ళు వేయడం రాక చూడండి మొక్కలన్నీ ఎలాగైపోయా, శుభ్రంగా వడిలిపోయాయి అన్నమాట. వడిలిపోయి పురుగు పట్టేసి, ఇగో చూడండి పురుగు అది ఎలా పట్టేసిందో. ఇంగో చూడండి పురుగు ఎలా పట్టేసిందో ఇదంతా చూడండి. ఇగో ఇదంతా చూడండి ఎండిపోయి, ఇగో చూడండి మందార మొక్కలు అయితే మరీ ఘోరంగా తయారైపోయాయి అన్నమాట. ఇవి పురుగు పట్టేసి ఇప్పుడు ఇవన్నీ కట్ చేసేసుకోవాలండి. ఇగోండి చూసారు కదా ఈ పువ్వు ఎలా అయిపోయిందో. ఇగో చూడండి, ఇంక పురుగు ఫుల్గా పురుగు పట్టేసింది. అస్సలు ఇంకా చచ్చిపోయేలాగా ఉన్నాయి మొక్కలన్నీ. ఇంకో 4 రోజులు కానీ నేను రాకపోతే మొక్కలన్నీ చచ్చిపోతాయి అన్నమాట. ఇగోండి ఇగోండి పురుగు ఎలా పట్టేసింది. ఇగో తెల్ల పురుగు చూసారా? ఇగోండి ఈ తెల్ల పురుగు ఎలా పట్టేసిందో. మొత్తం చామంతి మొక్కలన్నీ ఎలా అయిపోయాయి చూడండి. ఇగో చూడండి, ఇగో ఇగో ఆకుకూరలు చూడండి ఎలా అయిపోయాయో. మెంతికూర చూడండి, నీళ్ళు లేక మెంతికూర చూసారా? బాబు నీళ్ళు పోయలేదు సరిగా. ఇంగో ఆకుకూరలన్నీ పాడైపోయాయండి. నాకు చాలా బాధ అనిపిస్తుంది, కానీ మరి ఏం చేస్తాం. ఇగో మొక్కలన్నీ చూసారు కదా ఎలా అయిపోయాయో. ఇంగో అన్నీ చూడండి, మొక్కలన్నీ వడిలిపోయి అమ్మ నీళ్ళు పోయలేదు అన్నట్టు నా వైపు చూస్తున్నట్టు అనిపిస్తుందండి. ఇంకోటి ఏంటంటే నాకు సాటిస్ఫై, ఇగో ఇప్పుడు ఈ టమాటాలు చూడండి పువ్వు వచ్చి కాయలు కూడా ఎంత బాగా వస్తున్నాయో. ఇగో చూడండి కాయలు, ఇగో కడ్డు వస్తుంది. వీడియో నేనే తీసుకుంటున్నాను. ఇగోండి చూసారా కాయలు వస్తున్నాయి. అదొకటి. ఇగో చూసారా వంగ చెట్టుకి అప్పుడే పురుగు ఎలా పట్టేసిందో. మనిషి లేకపోతే ఇలాగేనండి పురుగులు అవి పట్టేస్తాయి. ఇగో ఆకు తీసాను. ఇగో చూసారు కదా పురుగు ఎలా పట్టేసిందో. ఇగోండి చక్కగా పువ్వు వస్తుంది, బోల్డ్ పువ్వు ఉన్నది, కానీ ఇగో పురుగు పట్టేసింది చూసారా ఈరోజు. కానీ ఇదేనండి నాకు సాటిస్ఫై ఏంటంటే మొక్కలు పాడైనా పోనీ మళ్ళీ చూసుకోవచ్చు అని. ఇగోండి ఎంత ఎంత పువ్వు విడిచింది చూసారా? చూసారు కదా ఎంత పువ్వు. ఇగోండి ఈ కలర్, ఇది చూడండి ఎంత బాగున్నాయో. ఇగోండి అలా పాదులు, ఇగో మొక్కలు అన్నీ పాడైపోయండి. ఇంకొకటి చూపిస్తాను మీకు. చాలా వరకు అన్నీ ఈ వారంలో నాకు మొత్తం పాడైపోయాయి. అంటే బాబు సరిగా మొక్కలకి నీళ్ళయ్యి పొయ్యక నాకు అలా అయిపోయింది. ఏం చేస్తాను ఉండండి, ఇంకా మీకు చూపిస్తాను ఒకటి. ఇంకా ఇగో ఇవన్నీ అలాగే.
ఇగోండి రేగి చెట్టు చూసారా, పళ్ళు పెద్ద కాయలు అవుతాయి అనుకున్నానా. ఇగోండి నీళ్ళు అయిపోయిక బాబు చూసారా కాయలు ఎలా పాడైపోయాయో. ఇగోండి రంగు వచ్చేసినట్టుగా అదొక రకంగా చూసారు కదా. ఇగో చూడండి మొత్తం కాయలన్నీ పాడైపోయాయండి నాకు. ఇగో చెట్టు చూడండి, ముందు చెట్టు చూపిస్తాను మీకు. చెట్టు చూడండి ఎలా అయిపోయిందో మొత్తం చెట్టు. ఇగోండి ఈ కాయలు చూసారా, ఇగోండి కాయలు చూసారా ఎలా అయిపోయాయో. ఇగో చూడండి కాయలు, ఇగో ఈ కాయలు చూడండి ఎలా అయిపోయాయో. ఇగో చూసారా కాయలు, చూసారా ఎలా అయిపోయాయో, శుభ్రంగా పాడైపోయాయండి అన్నీని. ఇగో ఇది కూడా దానిమ్మ చెట్టు, దానిమ్మ చెట్టు చూడండి. ఇగోండి దానిమ్మ చెట్టు ఇగో ఎండిపోయి, ఇగో చూడండి ఎండిపోయింది, ఇగో ఎలా అయిపోయిందో చూసారా. చిక్కుడు మొక్కలు అవి కూడా ఎలా అయిపోయాయి అన్నీని. బోల్డ్ కాయ వచ్చున్నదండి, కానీ ఇగో చూసారా ఎలా అయిపోయాయో. నీళ్ళు అది పొయ్యిక. ఇగో బెండ మొక్కలు ఇగోండి ఇప్పుడు వచ్చి మళ్ళీ నేను నీళ్ళు అవి పోసుకుంటున్నాను అన్నిట్లకి. చూసారు కదా ఎలా అయిపోయాయో. ఇగోండి ఇగో అదే బాధ అనిపిస్తుంది నాకు. మొక్కలన్నీ పాడైపోయండి, పాడు చేసుకున్న దాన్ని అయిపోయానేమో అనిపిస్తుంది. కానీ తప్పదులేండి, మరి ఎక్కడికి వెళ్ళకుండా ఉండాలి అంటే ఎలాగవుతుంది. అయితే ఒకట్లండి ఏదో అంటారు కదా. ఇగో చూసారా, ఇగో పురుగు ఎలా పట్టేసిందో దీనికి. ఈ పురుగు చూసారా ఎలా పట్టేసిందో దీనికి. ఇగో ఇప్పుడు ఆ మందులు అవి జల్లుకోవాలి, జల్లుకుందాం. ఇదిగోండి డిసెంబర్ మొక్క చిన్న పువ్వులు వచ్చాయి. ఇదిగోండి గోంగూర ఇంతవరకు వచ్చింది, ఇలా ఎదుగుతుంది. ఇగో నీళ్ళు లేక కొంచెం మొక్కలన్నీ పాడైపోయి, బంతి మొక్కలు అవి బాగానే వచ్చాయి కానండి బాబు సరిగా పోయడం తెలియలేదు ఆడికి. మొత్తం మొరంతో సైతం అంతా పాడైపోయింది. ఇగో మొరం మొక్క చూడండి, మొరం ఎలా పాడైపోయిందో నీళ్ళు లేక. ఇప్పుడు మళ్ళీ అన్నీ శుభ్రాలు చేసుకోవాలి, ఇంకా ఎలాగా తప్పదనుకోండి, అవన్నీ చేయాలి. ఇదిగోండి ఈ ఫ్రూట్స్ చూసారా, మలబరీ ఎంత బాగున్నాయి చూడండి ఈ ఫ్రూట్స్ వస్తున్నాయి. సరేనండి, మరి ఏం చేస్తాం. అలా ఇంకా పిల్లలు, చంటి పిల్లలు మనం ఏమీ అనలేము. అలాగే ఈ మొక్కలు కూడా చంటి పిల్లలతో సమానం అండి. వాళ్ళని వదిలేసి మనం పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతే పిల్లలు ఎలా పాడైపోయిపోతారో అలాగే మొక్కలు కూడా వదిలేసి మనం వెళ్ళిపోతే ఆ మొక్కలు కూడా పాడైపోతాయండి. అదే మనం తెలుసుకోవాలి.
ఇంకా చూడండి మొత్తం అన్నీ వడిలిపోయి ఎలాగంటే అలాగ అయిపోయి. బాబు నీళ్ళు పోసావా అంటే, నాని తడున్న దగ్గర పొయ్యలేదు, తడిలేని దగ్గర పోసాను అన్నాడు. కానీ దేనికి వాడు పొయ్యలేదు. పిల్లలు ఆట కదండి, ఇంకా పిల్లలు మన అనడానికి. ఇగో ద్రాక్ష పళ్ళు చూడండి ఎలా పాడైపోయా, ద్రాక్ష అంతా ఎండిపోయింది. ఇగో చూడండి ఎండిపోయి పళ్ళు చూపిస్తాను మీకు. ఇగో ఇగో చూడండి ఎలా ఎండిపోయా ద్రాక్ష. ఇగో ఇవన్నీ ఇగోండి, ఇగో ద్రాక్ష ఎండిపోయండి, పళ్ళన్నీ ఎండిపోయాయి. ఇగో వాడు కొయ్యలేదు, ఇది అవ్వలేదు. చూస్తున్నారు కదా. ఇగో ఈ ఫ్లవర్ చూసారా, ఇది బాగా వచ్చింది. ఉండండి, ఇగోండి, ఇగో మిరప మొక్కలు, మిరపకాయలు, ఇంగో ఇవి, ఇంగో ఇవి మీకు చూపించాను కదా టేబుల్ నిమ్మ, ఇగో ఇవన్నమాట. ఎలాగేనండి ఇవన్నీ మనం జాగ్రత్త చూసుకోవాలండి. బయటికి వెళ్ళినప్పుడు ఎవరికొకరికి అప్పచెప్పుకొని మనం వెళ్ళాలి తప్పించి, పిల్లలు చంటి పిల్లలకి ఏం తెలుస్తుంది, వాళ్ళు ఏమీ చేయలేరు. ఇప్పుడు మొక్కలకి అన్నీ మళ్ళీ నేను వాటర్ పోసుకొని మళ్ళీ వీటికి బలం పుంజుకునేలాగా మళ్ళీ ఏదో ఒక లిక్విడ్ మళ్ళీ నేను ఇచ్చుకొని చేసుకోవాలన్నమాట. ఇదండి. అంటే మీకు ఒక్కసారి మనం లేకపోతే మొక్కలు ఏటవుతాయి అని చూపించడం కోసమని మీకు ఈ వీడియో నేను పెట్టాను. ఇంకొకటి చూడండి, నేను ఇక్కడ మొక్కలు ఇవి పువ్వుల మొక్కలు చెప్పాను కదండి, ఇందులో వేసాను కదా నేను. ఇవి చూడండి ఎలా వెళ్ళిపోయో. ఇగో వైట్ పువ్వులే మొక్కలు చూడండి ఎలా వెళ్ళిపోయో. సపోటా చెట్టు వాటర్ లేక చూసారా ఎలా వెళ్ళిపోయి పసుపు రంగు ఆకులు వచ్చేసాయి అన్నమాట. ఎల్లో కలర్ వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ వీటికి అన్ని బలాన్ని ఇచ్చి దీన్ని మళ్ళీ మామూలుగా పుంజుకునేలా చేయాలి. ఏంటి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఓకేనండి.